హాయ్ హలో ఫ్రెండ్స్, మొక్కలకి సంజీవినిలాగా పనిచేసే ద్రవజీవామృతము ఎలా తయారు చేసుకోవాలో నేను ఈరోజు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది ఆవు పేడ ఫ్రెండ్స్, 2 రోజులదైనా సరే ఏం కాదు, ఫ్రెష్ది అయితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్ మంచిగా. ఇంకా నేను అయితే ఈ టబ్బులో చేసుకోవాలనుకుంటున్నాను చూడండి. ఇదైతే ఆవు పేడ, మళ్ళీ మంచిగా ఫ్రెష్ది ఉంటే ఇంకా పర్వాలేదు, బాగుంటుంది. ఇంకా ఇది బెల్లం, ఇది శనగపిండి, ఇంకా అదేమో మట్టి, పుట్టమట్టి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా గార్డెన్లోనే ఉన్నదైనా సరే మనము యూజ్ చేసుకోవచ్చు. ఈ మూడైతే ఉండాలి. ఇదేమో ఆ గోమూత్రము నేనైతే తెచ్చిపెట్టుకుంటాను ఆ విధంగా. ఇవైతే ఉండాలి ఫ్రెండ్స్ ద్రవజీవామృతానికి ఈ పదార్థాలు అయితే. మనము ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకుంటానో నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే. చూడండి, ఈ పదార్థాలన్నీ మనము ఈ టబ్లో అయితే వేయాలి. ఈ పేడతో పాటు ఈ పదార్థాలన్నీ కూడా మనము ఈ విధంగా వేసి, ఎందుకు ఇవి ఇట్లా వేయాలని అంటే మనము సూక్ష్మజీవులు డెవలప్ కావడానికి పదార్థాలు అయితే వేయాలి. ఇట్లా గోమూత్రం అయితే అందులో వేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇట్లా ఒక 3 లీటర్స్ అయితే వాటర్ వేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసి మంచిగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇదైతే మంచిగా కలిసేలాగా ఇవన్నీ పదార్థాలు ఆ పేడలో కలిసేలాగా మనం మంచిగా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇంకా ఇది ఏంటంటే ఇది నీడలో పెట్టాలి ఫ్రెండ్స్, మనము ఎండలో పెట్టకూడదు. డైలీ వచ్చి పైన పెడతాం కదా మనము మిద్దె పైన, డైలీ వచ్చి ఈవినింగ్ అన్నా మార్నింగ్ అన్నా క్లాక్ వైజ్గా మెల్లగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే సూక్ష్మజీవులు దెబ్బతింటాయి మనం ఇష్టం వచ్చినట్టు కలిపితే. ఒక మాదిరిగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మంచిగా మంచి లిక్విడ్ ప్రిపేర్ అయిపోతుంది. ఇది ఒక 3 డేస్ ఇలాగే మనము రోజు వచ్చి కలుపుతూ ఉండాలి, మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా 3 డేస్ దాకా ఇలాగే. అయితే ఈ విధంగా అయితే మంచిగా తర్వాత చూడండి, ఒక నెక్స్ట్ డే నుంచే ఇలా తట్టులాగా ప్రిపేర్ అవుతుంది పైన. అది ఈ విధంగా మంచిగా లిక్విడ్ తయారవుతుంది, పర్ఫెక్ట్గా అయినట్టే ఫ్రెండ్స్. ఇక మనమైతే ఇక ఇది ఒక మగ్గు తీసుకోవాలి. ఈ లిక్విడ్ ఈ విధంగా అయితే తీసుకొని దాంట్లో మనము ఒక 8 లీటర్స్ అన్నా 10 లీటర్స్ వాటర్ అయినా పర్వాలేదు కలుపుకోవాలి మనం, ఎక్కువైనా ఏం కాదు. ఇదేమన్నా మెడిసిన్ ఏం కాదు కదా, మొక్కలను హాని ఏం చెయ్యదు. మంచి లిక్విడ్ బూస్ట్ లాగా పనిచేస్తుంది మొక్కలకి. చూడండి ఎంత మంచిగా రిజల్ట్ వస్తుందో ఈ బూస్ట్ మొక్కలకి. పిల్లలకి మనం ఎలా బూస్ట్ ఇస్తామో అలాగే వీటికి కూడా. చూడండి ఎంత బాగా వస్తాయో, ఆరోగ్యంగా పెరుగుతాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఇచ్చినాక ఈ ద్రవము మొక్కలు చూడండి ఒక 2 డేస్కి ఎంత గ్రీన్గా ఉంటాయో లీవ్స్ అన్నీ చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. మొక్కలు మంచిగా పూత పింద బాగా హెల్తీగా వస్తుంది ఈ ద్రవం ఇవ్వడం వలన. నేనైతే నా గార్డెన్లో మొక్కలకి ఈ విధంగానే ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి అన్ని మొక్కలకి ఇస్తున్నాను ఈ విధంగా అయితే మంచిగా సరిపోతుంది. నేను ఇంత క్వాంటిటీలోనే చేసినాను కదా, చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ప్రిపేర్ చేసుకున్నట్టే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. Bye friends. Okay friends, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.